హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము అందరికీ ఒకేలాగే బ్లౌజ్ కటింగ్ చేస్తే సెట్ కాదు కదా, ఏ సైజు వారికి ఎలా కట్ చేస్తే సెట్ అవుతుందనేసి ఈ వీడియో అనేది చూద్దాం. ఇది వచ్చేసి నేను ఎక్కువ శాతము చెస్ట్లో పదో భాగాన్ని ఆధారం చేసుకొని నేను బ్లౌజ్ కటింగ్ చేస్తానండి. అది ఎలాగనేది ఇవాళ తెలుసుకున్నాం. చాలామందికి చెస్ట్లో పదో భాగం అంటే ఏంటి, అది ఎలా కట్ చేయాలనేది డౌట్ ఉండొచ్చు. ఇలా చేసామంటే ఎలాంటి బ్లౌజ్నైనా మనము నీట్గా సెట్ చేయగలం. ఇది వచ్చేసి మాస్టర్ మెథడ్ అండి. ఇలా వాడితేనే మనకి ఏ ఎలాగైనా సరే షోల్డర్లు జారకుండా, మనకు చెస్ట్లో టైట్ కాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. కళ్ళు మూసుకొనైనా కుట్టొచ్చండి ఈ మెథడ్ ఫాలో అయ్యామంటే. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ లైనింగ్ నీట్గా తడిపి ఐరన్ చేసుకొని ఓపెన్స్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా, క్లోజ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా వేసుకున్నాను కదా. కింద ఎగుడు దిగుడు క్లాత్ను కూడా సరి చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను తీసుకునే మెజర్మెంట్ బ్లౌజ్ పొడవండి. ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా సెట్ చేసుకొని బ్యాక్ పార్ట్లో షోల్డర్ స్టార్టింగ్ నుంచి బ్లౌజ్ ఎండింగ్ వరకు ఇలా ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇలా మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గర అంటే షోల్డర్ సెంటర్లో తీసుకోవాలండి మెజర్మెంట్ అనేది. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఆ వన్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం అండి. కింద పైన మనకి పైన షోల్డర్ జాయిన్ చేస్తాము, అలానే కింద వచ్చేసి బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఇక్కడ మన క్లాత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి మనము వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ నడుము లూజు తీసేటప్పుడు కాజా పట్టిని వదిలేసి మెజర్ చేసుకోండి. నాకు నడుము లూజు వచ్చేసి ముప్పై రెండు వచ్చింది కదా, ముప్పై రెండును నాలుగో భాగం అయితే ఎనిమిది వస్తుంది. ఇలా మనం ఏ కొలత తీసుకున్నా సరే చుట్టూ రౌండింగ్ మీద తీసుకుంటాం కాబట్టి అందులో నాలుగో భాగం వేసుకోవాలి. ఇలా నాలుగో భాగం ఎనిమిది వేసుకొని బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకున్నాం కదా. ఇలా వేసిన తర్వాత పద్నాలుగు ఇంచులకు ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిహేను ఇంచులు ఇక్కడ వేసేసుకొని ఫస్ట్ వచ్చేసి బ్యాక్ నెక్. మనం బ్యాక్ నెక్ లెంత్ కొలసలేం కాబట్టి ఈ బ్యాక్లో పట్టీని మెజర్ చేసినా మనకి బ్యాక్ నెక్ అనేది వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి కింద పావించు పైన పావించు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది ఖర్చు మార్కింగ్ అండి. మనకు బ్యాక్లో పట్టి ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే ఖర్చు కోసం సరిపోతుంది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసి యూట్యూబ్లో చాలా వరకు బ్యాక్లో తీసుకోమంటారండి. అది ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వారు తీయగలరు కానీ బిగినర్స్ అయితే తీసుకోలేరండి, వారికి ఇది ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఉక్సు పట్టి సైడ్ తీస్తానండి, కాజా పట్టి సైడ్ తీయకూడదు. ఉక్సు పట్టి దగ్గర నుంచి చంక ఫిట్టింగ్ వరకు ఇలా కొంచెం లాగి పట్టి తీసామంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి. ఇది ఒక పార్ట్ వచ్చేసి నాకు ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా.
ఆ ఎనిమిదిన్నర ఇంచుల్ని నాలుగు భాగాలు కలిపామంటే మనకి ముప్పై నాలుగు వస్తుందండి చెస్ట్ లూజు. ఇది వచ్చేసి నాకు నడుముకు చెస్టుకు రెండించుల గ్యాపే ఉంటే తప్ప రైట్ అనేది మరొక బ్లౌజ్ కూడా ఇచ్చారు ఆవిడ. చెక్ చేస్తే ముప్పై ఆరు ఇంచులు వచ్చిందండి, అంటే తొమ్మిది ఇంచులు వచ్చింది. దాన్ని నాలుగు భాగాలు కలిపామంటే మనకి ముప్పై ఆరు వస్తుంది. అంటే ఈ సైజు వచ్చేసి మీడియం సైజ్ కిందకు వస్తుందండి. ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్ మనకి మీడియం సైజ్ కిందకు వస్తుంది. ఆ బ్లౌజ్కి వచ్చేసి నేను ఇలా షోల్డర్ వచ్చేసి ఐదున్నర వేసాను, చంకదింపు వచ్చేసి ఆరు ఇంచులు వేసాను. ఇది సైజుల వారీగా నేను షోల్డర్ వేసుకుంటానండి. చిన్న సైజుకి ఐదు ఇంచులు వేస్తాను, మీడియంకి ఐదున్నర, పెద్ద సైజు అంటే లార్జ్ సైజుకి వచ్చేసి నేను ఆరు ఆరు పావు వరకు షోల్డర్ వేస్తానండి. ఇలా మనం ఒక మెథడ్ అంటూ ఫాలో కావాలి. ఇప్పుడు వచ్చేసి ముప్పై ఆరును నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది వస్తుంది కదా, ఆ తొమ్మిది అనేది ఇక్కడ చెస్ట్ లూజ్ వేసేసాను. తర్వాత ఖర్చు కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసాను. ఇలా వేసిన తర్వాత మీడియం సైజుకి వచ్చేసి ఇక్కడ ఇంచు పావు పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ ఎల్ షేప్ని ఇలా రౌండ్ ఇచ్చుకున్నామంటే మనకి చంక రౌండింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి చంక రౌండింగ్ని బ్యాక్ సైడ్లో తీయాలండి, ఫ్రంట్లో తీయకండి. ఫ్రంట్లో వచ్చేసి మనం లోతు తీస్తాం కదా, చంక పాటు ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పెరిగి ఉంటుంది. ఎప్పుడు తీసుకున్న ఫిట్టింగ్ కుట్లు బ్యాక్ సైడ్లో తీసుకోండి. ఇలా చంక రౌండింగ్ వచ్చేసి మనకి ఎనిమిది పావు ఉంది. దీనికి హాఫ్ ఇంచు పైన వదిలేసి షోల్డర్ జాయింటింగ్ కోసం ఇక్కడ నుంచి మెజర్ చేయండి. ఇలా మెజర్ చేస్తే ఫిట్టింగ్ కుట్టు వరకు మనకి కరెక్ట్గా రావాలి. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం కరెక్ట్గా వచ్చిన తర్వాతనే కటింగ్ అనేది చేసుకోవాలి. సెట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనము సైడ్లో మనం ఫిట్టింగ్ కుట్లకు మార్కింగ్ వేసేసుకున్నాము. తర్వాత వచ్చేసి నడుములు కూడా నడుము లూజ్ కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను. కొందరికి నడుము చెస్ట్ ఒకటే వస్తుందండి, కొందరికి వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ వరకు అంటే టూ ఇంచెస్ వరకు తేడా వస్తుంది. చూడండి ఇక్కడ ఇంత వచ్చింది కదా, మనకి పదిన్నర వచ్చింది. కింద చూడండి ఎనిమిది రెండున్నర, ఇది ఒక ఒక పావు ఇంచు ముందుకు వెళ్ళిపోయింది. చూసారా, ఈవిడకి నడుము చెస్టుకు వేరియేషన్ లేకుండా వచ్చింది. ఇలా పదిన్నర పదిన్నర వచ్చేసింది సేమ్. కొందరికి ఇలా వస్తుంది, కొందరికి వచ్చేసి నడుము పాటు సన్నగా ఉంటుంది. దాన్ని చూసి కంగారు పడకండి. అందుకే నేను చెస్టుకు చెస్ట్ నడుముకు నడుముకు అనేది మెజర్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను రెండున్నర తీసాను నెక్ వెడల్పు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా తీసి ఇలా ఎల్ షేప్లో బాక్స్ గీసిన తర్వాత ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత అందాజుగా ఇలా తీసి కట్ చేస్తే మనకి ఎక్కువ తక్కువ కావచ్చు, ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ మాత్రమే షో ఆ షోల్డర్ జాయింటింగ్ నుంచి ఈ షోల్డర్ జాయింటింగ్ వరకు ఒకసారి ఇలా మెజర్ చేసుకోండి.
ఇలా మెజర్ చేసుకొని దీన్ని మిడిల్కి ఫోల్డ్ చేసామంటే మనకి ఈ నెక్ రౌండింగ్ అనేది తెలుస్తుంది. మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకుందాం. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి మెజర్ చేయాలండి, అది షోల్డర్ జాయింటింగ్ కదా. ఇలా చూస్తే నాకు కరెక్ట్గా ఇరవై ఒకటి వచ్చిందండి, సగం వచ్చేసి పదిన్నర. ఇలా ఒక్కసారి చెక్ చేసుకొని కరెక్ట్గా వచ్చిందంటే కట్ చేయండి, లేదా ఎక్కువ వచ్చిందంటే కొంచెం లోపల సైడ్ మార్కింగ్ చేయండి, తక్కువ వచ్చిందంటే బయట సైడ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో డాట్, ఈ ఫిట్టింగ్ కుట్టు దగ్గర నుంచి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనకి నాలుగు ఇంచుల లెంత్ తోటి వన్ ఇంచు వెడల్పుతోటి బ్యాక్ డాట్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఈ ఎక్స్ట్రా తీసాం కదా ఈ వన్ ఇంచు, ఆ వన్ ఇంచ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ మొత్తం పూర్తయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇప్పటి వరకు మనము ఇది ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్ అంటే మీడియం సైజ్ కిందకి లెక్క పెట్టేసుకొని షోల్డరు అలానే నెక్ వెడల్పు చంకదింపు వేసుకున్నాం కదా. ఈ తర్వాత వచ్చేసి మనం చెస్ట్లో పదో భాగాన్ని ఫాలో అవుతాం. హ్యాండ్ దగ్గర కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ చెస్ట్లో పదో భాగాన్ని ఫాలో అయిపోతాం. ఇలా ఈజీ అండి. ఈ మెథడ్ తెలుసుకున్నారంటే మీరు ఎవరి బ్లౌజ్ అయినా ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఈజీగా కట్ చేయగలరు. ఇది వచ్చేసి బ్యాక్లో మనం ఎక్కడ డాట్ పట్టాలనే గుర్తు కోసం అలానే చంకల ఫిట్టింగ్ కుట్టు దగ్గర కూడా ఒక కటింగ్ ఇచ్చుకోవాలి. మన ఛానల్లో బ్లౌజ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, బిగినర్స్కి యూజ్ అయ్యేలాగా చాలా వివరిస్తూ చెప్పానండి. బిగినర్స్ ఎవరైనా వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. మీకు వీడియోస్ కనుక యూజ్ అయినాయి, మీకు నచ్చాయి అనుకుంటే లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి, మనకి చిన్న సైజ్ బ్లౌజ్ వరకు అంటే థర్టీ సైజ్ బ్లౌజ్ వరకు సైడ్ జాయింట్లు పడవండి, చంక పీసులు పడవు. ఆ సైజ్ దాటిన దగ్గర నుంచి మనకి చంక పీసులు పడతాయి కదా. ఆ చంక పీసులు పడేటప్పుడు రెండు సైడ్లు వేసుకుంటే ఇబ్బందిగా ఉంటుందండి, హ్యాండ్ షేప్ రాదు. అలాంటి వారికి ఇలా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు మన చంక లూజును ఆధారం చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసి ఎనిమిది పావు ఉంది కదా, మనం తొమ్మిది పావు వచ్చేలాగా ఈ ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెయ్యి, ఇది చేతి కోసం అండి. నాలుగు అంటే రెండు హ్యాండ్స్ రావాలి కదా, అందుకు నాలుగు ఫోల్డింగ్లు వేసేటప్పుడు ఎనిమిది పావుకు ఒక ఇంచు కలిపి తొమ్మిది పావు వేసేసాను కదా. తర్వాత వచ్చేసి చేయి పొడవు, చేయి పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది, దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. ఇలా ఇలా వేసిన తర్వాత చేయి లూజు, చేయి లూజు వచ్చేసి ఐదు పావు, అలానే మిడిల్ లూజు కూడా ఒకసారి చెక్ చేసుకున్నాం.
మిడిల్ లూజ్ వచ్చేసి ఆరున్నర, సారీ అండి, చేయి చివరి లూజ్ వచ్చేసి ఐదున్నర ఉంది, మిడిల్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఉంది. ఇప్పుడు వచ్చేసి తొమ్మిది ఇంచుల కింద హాఫ్ ఇంచ్ వేసాను కదా, పై సైడ్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ వేసుకొని మనం అది ఖర్చు కోసం అండి, కింద హ్యాండ్ ఉల్టా తిప్పడానికి పైన బ్లౌజ్ జాయిన్ చేయడానికి హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేశాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి చెస్ట్లో పదో భాగం అంటే ఇది వచ్చేసి ముప్పై ఆరు ఉంది కదా, ముప్పై ఆరుని పది భాగాలుగా చేస్తే మనకి మూడు పాయింట్ ఆరు వస్తుంది. ఆ మూడు పాయింట్ ఆరు అనేది ఇక్కడ చంకదింపుగా వేసుకుంటే మనకి ముడతలు లేకుండా హ్యాండ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం పైకి వెళ్ళిందండి, దాన్ని మళ్ళీ ఒకసారి సరి సరి చేసుకొని ఇప్పుడు చెస్ట్లో పదో భాగం అంటే ఆ మూడు పాయింట్ ఆరు దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ పెట్టాను. ఇలా మూడు పాయింట్ ఆరు అనేది అక్కడ వేసుకున్నాను, లేదనుకుంటే మూడున్నర అయినా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది మీడియం సైజ్ కాబట్టి ఇక్కడ రెండు ఇంచులు వేసుకున్నాను. ఇక్కడి నుంచి ఇక్కడికి ఎనిమిది పావు ఇంచుల వరకు ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ స్ట్రైట్గా వేసుకున్నాను. షోల్డర్ మీద రెండు ఇంచులు స్ట్రైట్గా వేసుకోవాలి, ఆ ఫిట్టింగ్ కుట్టు దగ్గర నుంచి కూడా స్ట్రైట్గా వేసుకోవాలి. అలా వేసిన తర్వాత ఈ మిడిల్లో మాత్రమే ఇలా మనము కరువు షేప్ తీసుకుంటే హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా గీయండి, మీకు ముడతలు వస్తే నేను గ్యారంటీ, కంపల్సరీ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇలా గీసారండి మీకు ఈజీ మెథడ్లో అయిపోతుంది. ఇలా ఐదున్నర ఇంచులు పెట్టాము కదా, ఇక్కడ ఖర్చు కోసం కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ వేసేసుకోండి. అలానే మిడిల్లో వచ్చేసి ఆరున్నర ఇంచులు, ఫిట్టింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకొని మార్కింగ్లు మొత్తాన్ని ఇలా కలిపేసుకుంటే మనకి హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. దీని ప్రకారం కట్ చేసి కుట్టారంటే ఎక్కడ ఎలాంటి ముడత లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి ఖర్చు మార్కింగ్ అండి. ఇలా మొత్తం టోటల్గా మనం మార్కింగ్ చేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకుందాం. ఇలా చేసాం కదా, ఈ చివర్లో కూడా మన ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని దీనికి వచ్చేసి సైడ్లో జాయింట్, ఈ జాయింట్ వచ్చేసి నేను చివర్లో తీస్తానండి, వేస్ట్ క్లాత్ బట్టి చంక పీస్ అనేది కట్ చేసుకుంటాను. చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ వచ్చేసాయి కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్కి ఇలా మార్చుకోవాలండి. మార్చుకొని ఇది క్రాస్ కటింగ్ అయితే క్రాసు, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ వేసుకోవాలండి. నేను మర్చిపోయాను, ఎక్కువ నాకు క్రాస్ కటింగ్ వస్తాయి కదా, ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అన్నట్లు మార్కింగ్ చేస్తూ మళ్ళీ తర్వాత గుర్తొచ్చిందండి. ఎక్కువగా క్రాస్ కటింగ్ చేస్తాం కదా, వంద బ్లౌజుల్లో ఒక బ్లౌజ్ వస్తుందండి మామూలు కటింగ్. ఈవిడ వచ్చేసి అన్నీ మామూలు కటింగే చేయించుకుంటారు, పెద్ద ఏజ్ వారు. ఈవిడ వచ్చేసి సిక్స్టీ అబోవ్ ఉంటాయి ఏజ్, కాబట్టి క్రాస్ కటింగ్ సెట్ కాదమ్మా, నాకు నార్మల్ కటింగే కుట్టమని చెప్తారు. ఈవిడ వచ్చేసి రెండు బ్లౌజులు ఎందుకు ఇచ్చారు అనుకోవచ్చు మీరు, రెండు బ్లౌజులు మార్చి మార్చి కట్ చేస్తున్నాను కదా. ఇది వచ్చేసి ముందు ఇచ్చిన బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం బాగుందంట, కానీ నెక్ వచ్చేసి చిన్నగా ఉందంట.
దానికోసం వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం మాత్రమే ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. ఈ పీచ్ కలర్ అంటే ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఫిట్టింగ్కి ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు మనం కన్ఫ్యూజ్ లేకుండా ఏ బ్లౌజ్ ఎందుకు ఇచ్చారనేది గుర్తుపెట్టుకొని దానింట కట్ చేస్తే కస్టమర్కి కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. ఇది వచ్చేసి ఫస్ట్ క్రాస్ కటింగ్ వేసాను కదా, మళ్ళీ తర్వాత గుర్తొచ్చిందండి. ఫ్రంట్ నెక్ చూస్తే గుర్తొచ్చింది, ఇది క్రాస్ కటింగ్ కాదు కదా నార్మల్ కటింగ్ అనేసి మార్చుకున్నాను. ఇలా మార్చుకొని మనము రెండించులు కింద సేప్ పట్టీలు వేస్తాం కదా, ఆ సేప్ పట్టీల కోసం రెండించులు ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత మనం ఒంటి పైన వేసుకుంటే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా సెట్ చేసుకొని ఇలా ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసేటప్పుడు పైన హాఫ్ ఇంచ్ వదిలేయండి, షోల్డర్ జాయింటింగ్ వదిలేసి మెజర్ చేస్తే ఏడు ఇంచులు ఉందండి. రౌండింగ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. ఇలా నెక్ లెంత్ నెక్ రౌండింగ్ రెండు మెజర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనము ఒక గీత అటు ఇటు లేకుండా కొల బ్లౌజ్ ఎలా ఉందో అలా కరెక్ట్ కొలత అనేది ఇవ్వగలం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వేసుకున్నాం కదా, ఈ చుట్టూ మనం టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేసేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఏడించుల దగ్గర ఇలా ఎల్ షేప్లో ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ను తీసేసుకున్నాం. ఇలా ఎల్ షేప్లో ఇచ్చిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఈ కార్నర్లో ఉంచుకొని రౌండింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత మనకి ఎనిమిదిన్నర ఇంచులు రావాలి కదా నెక్ రౌండింగ్, అది కూడా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసిందండి. ఇలా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్లో పదో భాగాన్ని మనం ఇక్కడ యూజ్ చేస్తామండి. ముప్పై ఆరు అంటే పదో భాగం వచ్చేసి మూడు పాయింట్ ఆరు అనుకున్నాం కదా, ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర అదే మూడు పాయింట్ ఆరు అనేది పెట్టేసుకున్నాం. ఇలా మూడు పాయింట్ ఆరు పెట్టేసుకున్నాను. దానికి వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇలా చెస్ట్లో పదో భాగం ఇక్కడ యూజ్ చేసామంటే మనకు ఇది వచ్చేసి చెస్ట్ కింద కరెక్ట్గా వస్తుందండి, బ్రాలాగా వచ్చేస్తుంది ఫిట్టింగ్. ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే ఇలా పెట్టేసిన తర్వాత ఒకసారి వచ్చేసి మెయిన్ డాట్ అంటే ఇది సెంటర్ పాయింటింగ్ డాట్ అంటారు కదా, ఒక్కొక్కరు ఒకలాగా పిలుస్తారు. దీన్ని వచ్చేసి ఇలా ఒకసారి షోల్డర్ సెంటర్ నుంచి ఇలా కొంచెం లైట్గా లాగి పట్టామంటే ఈ డాట్ ఎక్కడ వస్తుందనేది తెలుస్తుందండి. మెయిన్ డాట్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర వచ్చింది, ఎండింగ్ డాట్ వచ్చేసి పన్నెండు ఇంచుల దగ్గర వచ్చింది. ఇప్పుడు దీన్ని అనేది ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అంటే చెస్ట్లో పదో భాగాన్ని లెక్క పెట్టేసుకుంటే మనకి మూడున్నర ఇంచులు వస్తుందండి. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని నాలుగు సారీ అండి, దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని నాలుగు ఇంచుల దగ్గర ఇలా డాట్ పెట్టేశాను కదా, ఆ డాట్ దగ్గర అంటే కరెక్ట్గా అక్కడ వచ్చేలాగా ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులు, ఇక్కడ వచ్చేసి పన్నెండు ఇంచులు వేసాను. ఆ తర్వాత వచ్చేసి కింద ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు కోసం యాడ్ చేశాను. అలా యాడ్ చేసిన తర్వాత ఇది చిన్న మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇంచుల వెడల్పు ఉండేలాగా ఈ మెయిన్ డాట్ మార్కింగ్ వేసాను. తర్వాత వచ్చేసి చివర్లో ఒక హాఫ్ ఇంచు పైకి ఉండేలాగా చూసుకొని ఇలా షేప్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం డాట్ పడితే క్లాత్ తగ్గిపోతుంది కదా, ఆ కార్నర్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది అలా బయట సైడ్కి మార్కింగ్ పెట్టాను. అలా ఇచ్చేసుకొని ఇక్కడ చంకలో లోతు తీసుకోండి. లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ వరకు ఉంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ అయిపోయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. బిగినర్స్ చాలా భయపడతారండి ఫ్రంట్ పార్ట్లోనే. ఇలా ఈ మెథడ్ ఫాలో అయ్యామంటే ఈజీగా కట్ చేయగలం. ఏం లేదండి, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నాలుగు కొలతలు మాత్రమే ఉంటాయి. దీనికి కన్ఫ్యూజ్ అయిపోయి చాలా కొలతలు ఉంటాయి, మాకు ఫ్రంట్ పార్ట్ రావట్లేదని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు. ఏం లేదండి, బ్యాక్ పార్ట్ను పెట్టేసుకొని టూ ఇంచెస్ ఫోల్డింగ్ పెట్టి చుట్టూ మార్కింగ్ ఇచ్చాము. ఫ్రంట్ నెక్, ఫ్రంట్ రౌండింగ్ వీటిని మెజర్ చేసాము. ఇలా చేసిన తర్వాత main dot main dot length, ending dot length అవి తీసేసుకున్నాం కదా, వాటిని అక్కడ మార్కింగ్ చేసాము. ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ ఎంత తీయాలనే డౌట్ ఉంటుంది కదా, అది వచ్చేసి చెస్ట్లో పదో భాగాన్ని అనేది వేసుకున్నాం. అది వేసుకుని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసేసుకుంటే సెట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఉంచేసుకొని దీనికి కింద సేప్ పట్టి ఎంత పడుతుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనకి ఆ చివర్లో మిగిలిన దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్లో నడుము లెగిసినట్లు లేకుండా పట్టినట్లుగా ఉండాలంటే ఇక్కడ ఒక పావు ఇంచు వరకు ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు ఉంది కదా, రెండున్నర వేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ నడుము ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇలా చేసేసుకొని కింద వచ్చేసి మనము కోరంచులు కట్ చేసుకోవచ్చండి. నేను ఇది రాదేమో అన్నట్లుగా కోరంచులు తీయలేదు. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు వేసాను మెయిన్లో, మిడిల్లో వచ్చేసి రెండున్నర వేస్తున్నాను. ఇక్కడ చివర్లో కూడా మనకు రెండు ఇంచులు ఉంది కదా, రెండున్నర వేసుకుంటే సరిపోతుంది. చివర్లో మూడు ఇంచులు వేసానండి. వీళ్ళది వచ్చేసి డాట్ పట్టమన్నారు, మూడో డాటు, దానికోసం వచ్చేసి హాఫ్ ఇంచు పెంచాను. మామూలుగా అయితే మనకి రెండున్నర వేసుకున్నా సెట్ అయిపోతుంది. ఇలా షేప్ గీసేసుకొని షేప్ వెంట కటింగ్ చేద్దాం. నాలుగో డాట్ ఎందుకు వేస్తారనే డౌట్ రావచ్చండి. హెవీ చెస్ట్ ఉన్న వారికి వేస్తారు, లేదంటే బ్యాక్ కంటే ఫ్రంట్ ఎక్కువగా వచ్చినా కానీ అక్కడ నాలుగో డాట్ అనేది వేస్తారు.
ఇక్కడ నాలుగో డాట్ వేయడం వల్ల హెవీ చెస్ట్ వాళ్ళకి కొంచెం లూజ్ వస్తుంది కదా, చెస్ట్ పార్ట్లు ఇట్లా అణిగిపోయినట్టు లేకుండా మంచి షేప్ రావడం కోసం నాలుగో డాట్ అనేది వేస్తారు. కొందరు వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కూడా వేశారు కదా అనే డౌట్ రావచ్చు. అది వచ్చేసి కొందరు దానికోసం వేస్తారు, కొందరు వచ్చేసి బ్యాక్ కంటే ఫ్రంట్ ఎక్కువ వచ్చినా కానీ ఆ నాలుగో డాట్ అనేది వేసుకుంటారు. ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ కటింగ్ పూర్తి అయిపోయింది కదా. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి చంక పీసులు ఇందులో కట్ చేసుకుంటాను. ఇలా మనకు లైనింగ్ పీస్ మొత్తం కటింగ్ అయిపోయింది కదా. వీటిని వచ్చేసి మనం మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుందాం. మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, డిజైన్ని బట్టి చేసుకోవాలి. చూసారా, ఇలా మనం హ్యాండ్స్ మామూలు కటింగ్ చేసే అయితే కోరంచులు మనకు ఆపోజిట్లో వేస్తాం కదా, అలా వేస్తే దీనికి వచ్చిన డిజైన్ అనేది మనకు అడ్డం అయిపోతుంది. నేతైనా డిజైన్ అయినా అడ్డం వచ్చిందంటే మనకి బ్లౌజ్ లుక్ ఉండదు, కుదరదండి. దానికోసం వచ్చేసి నేను ఫోల్డింగ్ అనేది మార్చుకున్నాను. ఇలా మార్చేసుకొని ఇక్కడ బార్డర్ ఉన్న దగ్గర ఇలా మిడిల్ ఫోల్డింగ్ చేసుకొని రెండు హ్యాండ్స్ రావాలి కదా, ఇలా మిడిల్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా డబల్ ఫోల్డ్ చేసాం కదా. ఇక్కడ వచ్చేసి నాకు హ్యాండ్ సరిపోతలేదండి, కానీ తప్పదు, మనం డిజైన్ అనేది రన్నింగ్లో కట్ చేసుకోవాలంటే ఇలానే చేసుకోవాలి. ఇలా కట్ చేసి దీనికి వచ్చేసి సైడ్లో జాయింట్లు అనేది వేసుకుంటానండి. ఇలా ఇది వచ్చేసి పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. అటు ఒక హ్యాండ్ ఇటు ఒక హ్యాండ్ తీయొచ్చు కదా అనుకుంటారు, కానీ డిజైన్ ఉల్టా సీదా అవుతుంది, క్లాత్ కూడా సరిపోదండి. దాని బదులు మనం సైడ్ జాయింట్ వేసుకోవడమే బెటర్ కదా అనేసి నేను ఇలా కట్ చేస్తున్నాను. చూసారా, ఇవి ఏదో మన ట్రీస్ లాగా అంటే చెట్లలాగా ఉన్నాయండి. ఇది పైకి ఇలా ఉంది డిజైన్. ఇలా కట్ చేస్తేనే బ్లౌజ్ లుక్ ఉంటుంది కాబట్టి నేను ఇలా హ్యాండ్ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఒకవేళ రాకపోతే ఫ్రంట్లో మనం ఉల్టా సీదా అంటే డిజైన్ కిందికి పైకి వేసినా అంత ప్రాబ్లం ఉండదు. ఫ్రంట్ సైడ్లో మనకి పళ్ళు వస్తుంది కదా, కానీ హ్యాండ్స్ కానీ బ్యాక్ పార్ట్ కానీ కరెక్ట్గానే ఇలా రన్నింగ్ డిజైన్కే తీయాలండి. ఫ్రంట్ కూడా తీయాలి, కానీ ఒక్కొక్కసారి వీలు కాదు, క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు కానీ అట్లా వీలు కానప్పుడు ఫ్రంట్ పార్ట్లో మాత్రం కొంచెం డిజైన్ కిందికి పైకైనా కస్టమర్ అబ్జెక్షన్ చేయరు, కానీ బ్యాక్ పార్ట్కు హ్యాండ్స్కి మాత్రం నిలువ వచ్చేలాగే చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను మిగిలిన క్లాత్ వేస్ట్ చేయకుండా ఇక్కడ సేమ్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ వచ్చింది కదా, మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం.
నేను ఫాలో అయ్యే మెథడ్ ఫాలో అయ్యారంటే మీరు త్వరగా నేర్చుకోగలరండి. కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఒక రెండు మూడు బ్లౌజులు కన్ఫ్యూజ్ కావచ్చు, కానీ చాలా ఈజీగా ఉంటుందండి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాదు కదా, నార్మల్ కటింగు కాబట్టి ఇలా నిలువులు వచ్చేలాగానే వచ్చేసిందండి. ఒక్కొక్కసారి రాని టైంలో మనం కొంచెము మార్చుకొని అయినా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నాకు ఈజీగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. కానీ మనకి హ్యాండ్స్కి సైడ్ జాయింట్ కావాలి కదా, దానికోసం వచ్చేసి ఒక సైడ్గా వేసి కట్ చేస్తున్నాను, క్లాత్ వేస్ట్ చేయకుండా. ఒక సైడ్గా వేసామంటే సైడ్లో మిగిలిన మన పీసెస్ అనేది మనకి హ్యాండ్ జాయింటింగ్ కోసం వస్తాయి కదా, దానికోసం ఇలా వేసుకొని కట్ చేశాను. ఇక్కడ ఓపెన్ చేసుకున్నామండి, క్లోజ్లో తీసాం కదా, ఓపెన్ చేసేసుకున్నాం. చాలామంది అందరికీ ఒకే మెథడ్ అని చెప్తుంటారండి యూట్యూబ్లో. పాపం బిగినర్స్ తెలియక దాని ప్రకారంగా కట్ చేసుకొని చాలా బ్లౌజులు పాడు చేసుకుంటుంటారు. అలా కాకుండా ఇలాంటి మెథడ్ అంటూ ఒకటి పెట్టుకొని ఫాలో కండి, మీరు ఈజీగా తొందరగా గ్రోత్ వస్తుందండి టైలరింగ్లో అనేది. స్టార్టింగ్లో అర్థం చేసుకున్నారంటే మీకు దీనంత ఈజీ కటింగ్ మరొకటి ఉండదు. ఇది వచ్చేసి బార్డర్ వచ్చిన దగ్గర కట్ చేశానండి, నాలుగు పీసెస్ కట్ చేశాను హ్యాండ్ జాయింటింగ్ కోసము. చూసారా, ఇవి ఇలా పెట్టేసుకుంటే మనకు సెట్ అయిపోతాయి. ఇలా బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం కట్ చేసాం కదా. వీటిని మనం పెట్టుకునేటప్పుడు ఎందులో ఏ ఎక్కడ కటింగ్ కుట్టేటివి అక్కడ పెట్టేయాలండి. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్టులు పెట్టేశాను, బ్యాక్ పార్ట్లో ఈ బ్యాక్ పట్టి అనేది పెట్టాను పెట్టాను. హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్ పీసులు పెట్టాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో చూసేయండి.